A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరన్నా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఫోన్ కాల్ మాత్రం చేయకండి. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం Sonalika D I forty two R X బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్ వ్యాలీలోనే ఉన్నాయి. దీని యొక్క స్టీరింగ్ చూసుకున్నట్టయితే మనకు పవర్ స్టీరింగ్తో రావడం జరిగింది. వెహికల్ మాత్రం మంచి కండిషన్లోనే ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నిజామాబాద్ డిస్టిక్ బోధన్ దగ్గర అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే మూడు లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ బండి అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.